హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఎక్కడికో వెళ్తున్నారని అనుకునే ఫంక్షన్లోకి అయితే ఎంటర్ అయిపోయాను అనమాట. ఫంక్షన్కి వెళ్ళామండి, రామవరం. మా ఆడపడుచు గారు అమ్మాయిది మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. అంటే మా ఇంటి పేరు నామం కదా, నావూరు ఆడపడుచు అనమాట అండి. అమ్మాయి వాళ్ళ పాపది మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. ఖచ్చితంగా వెళ్ళాల్సిన ఫంక్షను, కాకపోతే లేట్గా వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి, మేము వెళ్తుంటేనే మా ఊరు వాళ్ళు చాలామంది లంచ్ చేసేసి అయితే వాళ్ళు తిరిగి వచ్చేస్తున్నారు. మేము కొంచెం లేట్ అయ్యామన్నమాట, లేట్గా వెళ్ళడం జరిగింది. రెండు వెళ్ళగానే స్టేజ్ నుంచే తను హాయ్ చెప్పేసింది, అత్త వచ్చింది, పెద్ద అత్త వచ్చిందని చెప్పి ఆ అమ్మాయికి చూపించింది. <laughs> పిల్లలు నా వీడియోస్ బాగా చూస్తారంటండి, అందుకని చెప్పేసి ఇంక వెళ్ళగానే స్టేజ్ మీదకి వెళ్ళి ఆశీర్వాదం ఇచ్చేసాం అనమాట. వెళ్ళి భోంచే మా వాళ్ళందరూ కూడా అప్పటికే తినేసి ఉన్నారు. వెళ్ళి తినేసేయండి తినేసేయండి అని వాళ్ళు తొందర పెడుతున్నారు, తింటాంలేండి అని చెప్పేసి ముందు బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసాం అనమాట. తర్వాత మళ్ళీ వాళ్ళ అన్నయ్య, అదే మా వారు అటుపక్కన ఉన్న ఆయన కూడా మా బావగారు అవుతారండి ఆయన, ఈయనేమో మా మావయ్య గారు అనమాట, పాప పక్కన నుంచి ఉన్న ఆయన. వాళ్ళందరూ కలిసి మళ్ళీ వాళ్ళ అన్నగారులతో ఫోటోలు దిగిందనమాట ఆ అమ్మాయి. ఆ పాప పేరు వచ్చి దామిని, వాళ్ళ మదర్ వచ్చి గంగ అనమాట. గంగ గారు అమ్మాయిదే మెచ్యూర్ ఫంక్షన్. మళ్ళీ వాళ్ళందరినీ పెట్టుకుని మళ్ళీ ఫోటోలు దిగారు వాళ్ళు. నేనైతే కిందకు వచ్చేసి ఇంకా వీడియో తీసుకున్నానమాట. అదండి విషయం. గంగగారు అమ్మాయి దామిని ఫంక్షన్ వీడియో అనమాట ఇది. అయితే నేను వెళ్ళేసరికి మ్యాక్సిమం అంతా అయిపోయింది కాబట్టి కొంత మాత్రమే షూట్ చేయగలిగాను, అదే మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇకపోతే ఫంక్షన్ అనగానే అందరూ వస్తారు కదండి, రకరకాల మనుషులు రకరకాలుగా ప్రవర్తనలు ఉంటాయి కదా, భలే నవ్వొస్తూ ఉంటుంది నాకు. ఇలా బయటకు వెళ్ళి చాలా తక్కువ వెళ్తూ ఉంటాను, వెళ్ళినప్పుడు ఏదో ఒకటి గమనిస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కో రీతిలో ప్రవర్తిస్తూ ఉంటారు కదా. తను వచ్చి గంగా వాళ్ళ అక్క అనమాట అండి. అయితే గంగది మా ఊరే ఇచ్చి చేశారు అమ్మాయిని. కానీ రామవరం వాళ్ళ పుట్టిన ఊరికి తను కాపురం వెళ్ళిపోయిందనమాట కొన్ని కారణాల వల్ల. అక్కడే ఇల్లు అది కట్టుకుని అక్కడే ఉంటున్నారు వాళ్ళు. అందుకని చెప్పేసి మా ఊరు కోడలు అలాగే మా నా ఊరు ఆడపడుచు రెండు రకాలు కాబట్టి ఇంకా చాలామంది మ్యాక్సిమం మా ఊర్లో సగం మంది అయితే అక్కడే ఉన్నారు ఫంక్షన్కి. అదిగోండి నేనే అమ్మ వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మని అని చెప్పేసి చెప్తుంది చూడండి. వీడియోస్ అయితే బాగా చూస్తారంటండి డైలీ, ఎప్పుడు కలిసినా చెప్తూ ఉంటుంది అనమాట, మీ మేనకోడళ్ళు ఎలా అన్నారు, మీ మేనకోడళ్ళు ఎలా అన్నారని చెప్పేసి. ఇంక వీళ్ళందరూ మా రిలేటివ్స్ అనమాట. చెక్స్ వేసుకున్న అబ్బాయి కూడా మా నా ఊరు అబ్బాయే, నాకు మరిది గారు వరుస అవుతారు. ఈయన కూడా మరిది గారే అవుతాడండి, కాకపోతే వీళ్ళు మా ఇంటి పేరు కాదనమాట.
లేకపోతే అలా లంచ్ చేసేయండి అని అందరూ తొందర పెడతా ఉంటే లంచ్ చేయడానికని వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే చెప్పాను కదా, మ్యాక్సిమం 3 వంతులు భోజనాలు అయితే అయిపోయినాయి. నేను వెళ్ళేసరికి ఇంకొక వంతే మిగిలిందనమాట. వెళ్ళగానే చాలా ఎండగా ఉందండి ఆ రోజు. ఆ ఎండగా ఉందని చెప్పేసి వెళ్ళగానే ముందైతే నేను వాటర్ తాగేస్తున్నాను అనమాట. తర్వాత తినచ్చులే బాబు అని చెప్పేసి. కానీ బాగా ఫ్యాన్లు అయ్యి అన్నీ బాగా అరేంజ్ చేశారండి. ఎందుకంటే ఇంత ఎండ కాసేటప్పుడు ఫంక్షన్కి వెళ్ళామంటే ఎవరు తిండి కోసం చూడరు, చల్లని మంచినీళ్ళు చల్లటి గాలి కోసం చూస్తారు, లేదంటే తినలేమన్నమాట. అందుకని ఫ్యాన్లు అయితే బాగా అరేంజ్ చేసి పెట్టారు. అయినా సరే ఉడకపోత ఎక్కువ ఉండిందండి ఈ వారంలో. రోహిణి కార్తెలో కూడా ఇంత ఉడకపోత లేదనమాట. ఇప్పుడు చాలా ఉడకపోతగా ఉంటుంది. అందువల్ల కొంచెం చాలా ఇబ్బందిగానే అనిపించింది. అందుకనే ఎవ్వరు వచ్చిన వాళ్ళు ఎవ్వరు నిలవలేదనమాట. ఇలా రావడం, అలా భోంచేయడం, అలా వెళ్ళిపోవడం. అందుకనే మేము వెళ్ళింది 1:30 అయింది. అప్పటికే మ్యాక్సిమం భోజనాలు అయితే అయిపోయినాయన్నమాట. ఎవరికాళ్ళు ఇంక ఎండకి గూరికి ఉండలేక వెళ్ళిపోయారనమాట ఇళ్ళకి. ఇకపోతే నేను లంచ్ చేస్తున్నాను. మా వారైతే చాలా ఫాస్ట్గా తినేస్తారండి. ఆయన తినేసి వచ్చారు. వస్తే ఆయనకి ఇచ్చాను అనమాట ఫోన్, కొంచెం వెళ్ళి తీయండి అని చెప్పేసి. ఇలాంటి ఫంక్షన్స్లో ఫుడ్ కూడా చాలా వేస్ట్ అవుతుందండి. అది కూడా నాకు అయ్యో అనిపించింది అనమాట. కానీ ఏం చేస్తాం, తినలేకపోతున్నారు కదా. ఇక వచ్చి తినొచ్చి గంగ వాళ్ళ చిన్న పాప అనమాట. చిన్న పాప ఏదమ్మాయి అంటేనే పిలిచి చూపిస్తుంది. ఇదిగోండి ఈ లోపల గంగకి ఎవరు ఐస్ తెచ్చిస్తే ఐస్ తింటాను. చూసారండి ఎంత అన్యాయమో, నన్ను పక్కన పెట్టుకుని ఎలా తినేస్తుందో మా ఆడపడుచు. గొంతు కూడా రావట్లేదండి పాపం, తనకి గొంతు కూడా పోయిందనమాట. ఇకపోతే గంగ వాళ్ళ నాన్నగారు మాకు చిన్న మావయ్య గారు వరుస అవుతారనమాట.
ఉండండి అయితే మావయ్య గారు.
వెళ్ళొస్తాం మావయ్య గారు అంటే జాగ్రత్తగా వెళ్ళిరండి అంటున్నారు.
అలాగే అండి.
ఇకపోతే ఫంక్షన్ వచ్చి స్కూల్ దగ్గర అరేంజ్ చేశారండి.
ఒకసారి బ్యాక్ తిరగండి.
పక్కనే గంగ వాళ్ళ ఇల్లు.
జడ బాగుందమ్మాయి, సూపర్ ఉంది, నా జడలాగా ఉంది నీ జడన.
సరే ఇల్లు కూడా చూసి వెళ్ళండి వదిన అంటే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఈ లోపల దారిలో పిల్లలు ఇలా వెళ్తూ ఉంటే వాళ్ళకి వీడియో తీసాను, వాళ్ళు ఏదో పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉంటారు.
ఏలో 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 బాయ్ చెప్పండి ఒకసారి.
ఇకపోతే గంగగారు ఇక్కడ స్థలం కొనుక్కుని ఇక్కడ ఇల్లు కట్టుకున్నారంటండి.
అక్కడ కోళ్ళు తింటున్నారు, ఇక్కడ మాంగారు తింటున్నారు ఐసు.
సర్లే ఇంకా ఇల్లు కూడా చూసి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంటికి వచ్చామన్నమాట.
ఐసులకి తాడిపత్రి వాళ్ళు డబ్బులే లెక్క చెప్తారు.
ఇదన్నమాట అండి గంగ వాళ్ళ ఇల్లు. బాగానే కట్టుకున్నారండి, బాగుంది ఇల్లు, చాలా బాగుంది. పోనీలే. ఏంటంటే ఇప్పుడు మనకి కూడు గూడు అంటారు కదండి. తినడానికి ఫుడ్డు, ఉండడానికి ఇల్లు ఉంటే ఆ తర్వాత ఏమున్నా ఏం లేకపోయినా ఏదోలాగా అడ్జస్ట్ అయిపోవచ్చు.
బాగున్నారా? చాలా రోజులు అయింది.
అంతే కదండి. కొంతమంది అంటూ ఉంటారు, ఉండడానికి మన సొంత ఇల్లు అన్ను ఉంటే తిన్నా తినకపోయినా పర్వాలేదు, కాళ్ళు ముడుచుకుని పడుకోవచ్చు అని కూడా అంటారు కొంతమంది. ఎందుకంటే అద్దెళ్ళల్లో పాటలు పడే వాళ్ళకి తెలుస్తుందండి ఆ ఇబ్బంది ఏంటన్నది. సొంత ఇల్లు అంటూ ఉంటే మనం తిన్నా తినకపోయినా, వండుకున్నా వండుకోకపోయినా ఎవరికీ తెలియదు, మన ఇంట్లో మనం ఉంటాం అనేసి అంటారు కదా. అందుకని ఏంటంటే ఎవరికైనా సొంత ఇల్లు అనేది ఒక కళ అనమాట. అది చిన్నదైనా పెద్దదైనా మనది అన్నది మనకుంటే ఇదిగా ఉంటుంది. మా గంగా మా తాటిపత్తిలో ఉన్నప్పుడు 4-5 ఇల్లు మారిందండి. చాలా ఇబ్బంది పడేది. మనం రెంటు కట్టుకుంటాం, అన్నీ కట్టుకుంటాం, ఇది దేనికో దానికి ఇబ్బంది వస్తుందని చెప్పేసి చాలా బాధపడేది అనమాట. ఎలా అయినా ఇల్లు కట్టుకోవాలని లేదా ఇల్లు కొనుక్కోవాలని చాలా ప్రయత్నాలు చేసేది. మొత్తానికైతే సొంత ఇల్లు అయితే ఏర్పరచుకోగలిగింది అనమాట. Very happy. వాళ్ళ పూజా మందిరం అండి ఇది. చాలా నీట్గా ఉంటేనే మీరు కూడా చూస్తారని వీడియో తీశాను. ఇకపోతే ఆ ఇంట్లో అక్కడ కూడా చెప్పాను కదా, ఎక్కడ ఉండలేకపోతున్నాం ఈ ఎండకి బయటకు వస్తే. వాళ్ళ ఇంటి పక్కనే ఇలాగా చిన్న గోశాల ఉందండి. అది ఎవరిదో అయితే నాకు తెలియదు, కానీ ఆ గోవులన్నీ చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మా వారు కూడా చాలా హ్యాపీ అయిపోయారు. హ్యాపీ అయిపోయి వాటికి అదిగోండి కొంచెం గడ్డి గ్రాసం అయితే వేస్తున్నారనమాట. నేనైతే ఇలాగ వీడియో షూట్ చేశాను. చాలా సంతోషంగా అనిపించిందండి వాటిని చూసినప్పుడు. <laughs> చక్కగా ఈయనకి ఇష్టమండి ఇలాగా గోవులు కానీ. మాకు గేదెలు ఉండేవి. ఇప్పుడంటే ఇంకా బిజినెస్ రీత్యా కుదరట్లేదు వాటికి. అంటే పెట్టుకోవచ్చు కొనుక్కొని, కానీ వాటికి సమయానికి అన్ని నీళ్లు, దానా, మేత అన్నీ అందివ్వాలి అంటే పిల్లలేమో చదువుకోవడం వల్ల వాళ్ళకి అలాంటి అలవాట్లు లేవు. ఈయనకైతే ఉండేదండి నా పెళ్ళైన కొత్తలో అయితే మధ్యాహ్నం దాకా సపోటాకాయలు, మాకు సపోటా వ్యాపారం ఉండేదన్నమాట అండి. సపోటాకాయలు కోసుకోవడం, ఆ బస్తాలనేమో పైకి పంపించడం, అలాగా ఆ పని ఉండేది. మధ్యాహ్నం 3 గంటల నుంచి ఇలాగ గడ్డికెళ్ళి గడ్డి తెచ్చుకోవడం, గేదెలకు వేసుకోవడం, ఇలాంటి పనులన్నీ ఉండేవి. ఈయనకు అలవాటే. కానీ ఇంక ఇప్పుడు చేయాలంటే చేయలేకపోతున్నాం కాబట్టి వాటిని చూడగానే హ్యాపీగా అనిపించి ఇలాగ వాటన్నింటికి కూడా అవి ఆశగా చూస్తున్నాయి, అక్కడే ఉంది కదా వాళ్ళదే కదా అని చెప్పేసి గడ్డి అయితే వేశారనమాట. ఆయన హ్యాపీ, నేను హ్యాపీ, చూస్తున్న మీరు కూడా హ్యాపీ అని అనుకుంటున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకుని సపోర్ట్ చేయండి.
అయితే బయలుదేరిపోయామండి. బయలుదేరిపోయి వచ్చేస్తున్నాం అనమాట. వచ్చేస్తుంటే అందరూ కూడా ఐస్ క్రీమ్లు ఐసుల మీద పడ్డారండి. అక్కడికి వచ్చి పెట్టుకున్నారు వాళ్ళు కూడా. వాళ్ళకి కూడా బిజినెస్ బాగా అయింది ఐసులు వాళ్ళకి. ఆ తర్వాత ఇంకా మా వారు, మీకు తెలుసో తెలీదో, కొంతమందికి తెలుసులేండి, ఆయనకి భోజనం చేసిన తర్వాత అదనమాట. అది అర్థమైందా? ఆయన వీడియో తీయొద్దన్నారా? తీస్తాను, మా ఆడియన్స్కి చూపించాలి మీ గురించి, లేకపోతే మీరు చాలా మంచివారు అనుకుంటున్నారు అనేసి అన్నమాట. లేకపోతే ఆటోలో వెళ్ళే వాళ్ళందరూ మా వాళ్ళే. మా చిన్న అత్తయ్య, మా పక్కింటి పార్వతి పిన్ని, లోపలైతే మా మావయ్య గారు, అత్తయ్య గారు, మా చిన్న తోటి కోడలు అందరూ ఉన్నారు. ఇందాక మా మరిదిని చూపించాను కదా, తందే ఆటో. ఈయన ఒక చిన్న మావయ్య గారు. చూస్తున్నామమ్మా, చూస్తున్నాం, రోజు చూస్తున్నాం నీ వీడియోలు అని అంటున్నారు ఆయన. ఎప్పుడు చూసినా అలాగే అంటూ ఉంటారులేండి ఆయన. కోడళ్ళని ఆట పట్టిస్తూ ఉంటారనమాట. ఇదండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో కలుస్తాను.
ఇంకా లైక్ ఇవ్వలేదా? అయ్యో ఇచ్చేసేయండి బాబు.